ప్రపంచవ్యాప్తంగా నూట ముప్పై తొమ్మిదవ మేడే జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా కూడా సింగరేణిలో అన్ని గనుల మీద Singareni collieries employees union C I T U ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ చేశాం. అదే కాదు, మందమర్రి అంబేద్కర్ చౌక్ నుండి మందమర్రి మార్కెట్ ఆఫీసు వరకు నినాదాలతో ప్రదర్శన తీయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని మైన్స్ మీద పాల్గొన్నటువంటి నాయకత్వానికి, కార్యకర్తలకు, అభిమానులకు, కార్మికులకు, సోదరి మన కార్మికులకు, అధికారులకు, కాంట్రాక్ట్ కార్మికులకు Singareni collieries employees union C I T U తరపున విప్లవందనాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మేడే ఎట్లా వచ్చింది, ఈ మేడే జరుపుకోవడానికి కారణాలు ఏంటని అనుకున్నప్పుడు షికాగో నగరంలో అప్పుడున్న యాజమాన్యాలు పద్దెనిమిది గంటల పని చేయించినప్పుడు, ఇరవై నాలుగు గంటల పని చేయించినప్పుడు ఆ పని గంటలను వ్యతిరేకిస్తూ ఎనిమిది గంటలు పని చేయడానికి అమలు చేయాలని పోరాటం జరిపినటువంటి పరిస్థితి మీకు అందరికీ తెలుసు. ఆ పోరాటంలో ఎనిమిది గంటలు అమలు చేయాలని నిరంతరంగా ధర్నాలు, రాస్తారోకోలు, సమ్మెలు చేసి వేల మంది ఎనిమిది గంటల పని కొరకు ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆ ప్రాణాల అర్పణ మూలంగా కారినటువంటి రక్త సర్పణే వాళ్ళ మేడగా మార్చుకొని పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరం మే నాలుగవ తారీఖు రోజు జెండా ఎగరేయడం జరిగింది. ప్రధానంగా వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాల విధానాలు అవలంబిస్తూ కార్మిక వర్గాన్ని మోసం చేస్తున్నారు. ఇవాళ ప్రధానంగా వాళ్ళ నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు కోళ్ళు అమలు చేస్తుంది. ఈ నాలుగు కోళ్ళు ఏంటంటే కార్మిక చట్టాలు ఏవైతే ఉంటాయో చట్టాలను చట్టాలను కుదిస్తూ నాలుగు కోళ్లను అమలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈ నెల మే ఇరవై తారీఖు దేశవ్యాప్త సమ్మె ఐదు జా జాతీయ సంఘాలు పిలిపివ్వడం జరిగింది, బిఎంఎస్ తప్ప. దీనిలో ప్రధానంగా కార్మిక వర్గం పాల్గొని ఈ సమ్మెను విజయవంతం చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వం విధానాలను వ్యతిరేకించాలి, నరేంద్ర మోడీ మెడలు వంచాలి, సమ్మెను సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది.
పదవ వేతన కమిటీలో కాంట్రాక్ట్ కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు అగ్రిమెంట్ జరిగినా ఇప్పటివరకు నోచుకున్న పరిస్థితి కనపడలే. సింగరేణి కార్మికులకు కూడా పెర్స్కమైన ఇన్కమ్ ట్యాక్స్ మినహాయించాలని రెండు వేల పదకొండు నుంచి కోల్ ఇండియాలో అమలవుతున్నా ఇప్పుడు సింగరేణిలో కూడా అమలు జరగట్లేదు. అమలు చేయవలసిన పని ఎంతైనా ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ పేరుతోనే ప్రతి సంవత్సరం మూడు నెలలు కట్ అవుతుంది. దాన్ని అమలు చేసుకోవాల్సిన బాధ్యత ఇన్కమ్ ట్యాక్స్ కాకుండా పెర్స్కో పెర్స్కోపై ఇన్కమ్ ట్యాక్స్ అమలు చేసుకోవాల్సిన బాధ్యత కార్మిక వర్గంపై ఉంది. అమలు చేసేవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలపై ఉందని తెలియపరుస్తున్నాం. ఇవాళ కార్మిక వర్గం కనీస వేతనాలు, కాంట్రాక్ట్ కార్మిక కనీస వేతనాలు ఇచ్చే పరిస్థితి కనపడట్లేదు. మన చట్టాలు మనం కాపాడుకునే పరిస్థితి లేదు. ఒక పక్కన రామకృష్ణాపురం మందమర్రి డివిజన్లో బొగ్గు బావులు అయిపోయినాయి. కొత్త బొగ్గు బావులు రావాలి, కొత్త ఉద్యోగాలు రావాలి. అప్పుడే మన కుటుంబాలన్నీ మంచి సంతోషం గడపడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఇవాళ కేంద్ర ప్రభుత్వం అసలు పట్టించుకున్నట్టు పాపాన పోలేదు. ఇవాళ కంట్రాక్ట్ కార్మిక కనీస వేతనం నూట డెబ్బై ఏడు రూపాయలు ఒక రోజుకి ఇవ్వడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాన్ని వ్యతిరేకించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం రాష్ట్రాలలో అధికారం ఉన్న కాడ ఇవాళ ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల పని చేయించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, చేయిస్తున్నారు. దాన్ని వ్యతిరేకించవలసిన బాధ్యత ఉంది. అదే కాదు, ఇవాళ మన కార్మికులు కూడా ఐక్యత ఉండి పోరాటం చేసి తప్ప మనము హక్కులను సాధించుకోలేమని తెలియపరుస్తున్నాం.